మళ్ళీ కొత్త ఇష్యూతో తెరపైకి వచ్చిన నటి Kalpika, ఆ విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే Actress Kalpika మళ్ళీ ఇంకో ఇష్యూతో ఆవిడ తెరపైకి వచ్చారు. Brown town resort. So ఆ రిసార్ట్లో ఆవిడ చాలా ఇష్యూ క్రియేట్ చేశారు. మనం ఒకసారి టూ సైడ్స్ మాట్లాడుకుందాం. అంటే దానిపైన ఆవిడ ఆవిడ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా స్పందించారు. సో మనం టూ సైడ్స్ మాట్లాడుకుంటే ఇప్పుడు ఆ రిసార్ట్ సీసీటీవీ ఫుటేజ్ మనం గనక మనం చూసుకుని ఉంటే ఆవిడ అక్కడ మేనేజర్ కృష్ణ అనే వ్యక్తితో గొడవ పడ్డారు. గొడవ పడిన తర్వాత మనం చూసుకుంటే ఆవిడ తాళాలు కానీ ఆ మెనూ కార్డు కానీ ఇసిరేశారు ఆ మేనేజర్ వైపు. సో ఇసిరేసిన తర్వాత ఆవిడ వీడియో తీసుకుంటున్నట్టు ఆ ఫుటేజ్లో, ఆ సీసీటీవీ ఫుటేజ్లో మనకు కనిపించింది. సో దానిపై ఆవిడ ఏం స్పందించారంటే, సో ఆవిడ చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే ఆవిడ ప్రిజం పబ్, గతంలో ప్రిజం పబ్ ఇష్యూ వల్ల పోలీసులు ఆవిడ వెంట పడుతున్నారు, చిల్లవుదామని ఆ రిసార్ట్కి వచ్చానని చెప్పారు. అక్కడితో బాగానే ఉంది. సో ఆ తర్వాత ఏంటంటే ఆవిడ ఆ క్యాబ్లో ఆవిడ సిగరెట్స్ మర్చిపోయారు ఆవిడ. సో అయితే ఏంటంటే ఎందుకు మర్చిపోయారో కూడా ఆవిడ రీజన్ చెప్పారు. ఎందుకంటే అక్కడ ఉండే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో లగేజ్ తీసుకెళ్లి పైన షిఫ్ట్ చేసి ఆ వ్యక్తి ఉంటారు. సో హోటల్ స్టాఫ్లో పార్ట్ ఒక వ్యక్తి ఉంటారు. సో ఆ వ్యక్తి ఏంటంటే సో లగేజ్ అంటే క్యాబ్ క్యాబ్ డ్రైవర్తో మాట్లాడుతున్నప్పుడు సో అతను పదే పదే విసిగించడం వల్ల ఈ లగేజ్ తీసుకెళ్ళి పైన పెట్టిన, అంటే ఈ లగేజ్ మీదేనా, సో అది మీదేనా, ఇలా ఇబ్బంది పెట్టడం వల్ల అంటే ఆ టెన్షన్లో ఆవిడ అక్కడ సిగరెట్ ప్యాకెట్స్ మర్చిపోయారని చెప్పింది ఆవిడ. సో చెప్పిన తర్వాత ఆవిడ వెంటనే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా సిగరెట్స్ మర్చిపోయాను, నాకు మీరు ఎవరన్నా తెచ్చిపెట్టగలరా అని ఆవిడ అడిగినట్టు కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. ఆవిడ ఏం చెప్పారంటే అక్కడ యాక్చువల్లీ ఆ రిసార్ట్లో ఏంటంటే ఆల్కహాల్ అలౌ లేదు. సో వాళ్ళు ఏం చెప్పారు, ఆల్కహాల్ కూడా అలౌ లేదు, ఆబ్వియస్లీ సిగరెట్స్ కూడా అలౌ లేదు, సో మేమైతే ఇలాంటి సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేయము అని అని వాళ్ళు చెప్పినట్టు ఆవిడ ఆవిడే చెప్పారు, ఇది వాళ్ళే చెప్పారని. సో అలాంటప్పుడు ఇంకా ఇష్యూ ఏంటనేది చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఓకే, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఏమీ అబ్యూస్ చేయలేదు, బట్ ఆవిడే ఫార్టీ మినిట్స్ వరకు వాళ్ళతో చాలా గొడవకు దిగారు. సో ఆవిడ వల్ల ఏంటంటే మిగతా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా కొన్ని ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. సో ఫార్టీ మినిట్స్ అంటే ఆ గొడవ చాలా పెద్దదైంది కాబట్టి ఆ ఫార్టీ మినిట్స్ వరకు వాళ్ళిద్దరి మధ్య అది జరిగిందనమాట. సో ఆవిడ వీడియో తీసి ఆ మేనేజర్ని తిడుతున్నట్టు కూడా ఆవిడే వీడియో తీశారు. వీడియో తీసి ఇది ఆవిడ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశారు. సో అయితే అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే నిజంగానే ఆవిడ మెంటల్ కండిషన్ సరిగ్గా లేదా లేకపోతే ఏంటనేది ఇప్పటికీ ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో మనం ప్రిజం పబ్ ఇష్యూ చూసుకున్నా సరే నార్మల్గా మాట్లాడిన మాటలు చాలా తక్కువ అనమాట. ఎక్కువగా బూతులు తిట్టినవే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో పోలీసులు వచ్చినప్పుడు పోలీసులను తిట్టారు, ఇంకా పబ్ యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళని తిట్టారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఆవిడ మెంటల్ కండిషన్ నిజంగానే సరిగ్గా లేదా, లేకపోతే బిగ్ బాస్ లాంటి ప్లాట్ఫామ్స్కి వెళ్ళడానికి ఆవిడన్న ముందే ప్లాన్ చేస్తున్నారా అంటే కాంట్రవర్సీస్లో ఇరుక్కున్న వాళ్ళందరికీ బిగ్ బాస్ welcome చెప్తుంది అనమాట. సో అలా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా అనేది రెండిట్లో ఏంటనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఆవిడ గతంలో చూసుకుంటే ఆవిడ అంతకుముందు క్యారెక్టర్ ఆర్టిస్ట్, అప్పుడు సినిమాలు చేసేవారు. ఎప్పుడైతే రీసెంట్గా ఈ పబ్ ఇష్యూ దగ్గర నుంచి ఆవిడ హైలైట్ అవుతున్నారనమాట. ఈవెన్ పబ్ ఇష్యూ అప్పుడు కూడా అంతే. సో ఈ ఇష్యూ అంటే ఆ పబ్ ఇష్యూ జరిగినప్పుడు నిజంగా తప్పు ఎవరిదనేది ఇప్పుడు ఎవరికి కనిపెట్టలేరు. ఎందుకంటే ఒక్కోసారి మన ప్రమేయం లేకుండా సరే మనం మనకి గొడవ జరుగుతుంది, మన ప్రమేయం లేకపోయినా. అలానే ఈసారి అప్పుడు ఆ టైంలో ఎవరి తప్పు తెలియదు కాబట్టి అప్పుడు పెద్దగా పట్టించుకోవాలి. అప్పుడు కూడా ఇష్యూ అయింది, కాకపోతే పెద్దగా పట్టించుకోవాలి. కానీ ఈసారి మాత్రం ఆవిడదే తప్పు అని కొంతవరకు తెలుస్తుంది. ఆ మేనేజర్ని తిడతా వీడియో పెట్టడంపై చాలా మంది ఆవిడ మెంటల్ కండిషన్ సరిగ్గా లేదని అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా సరే ఈ రీసెంట్ టైమ్స్లో ఏంటంటే ఆవిడ బిహేవ్ చేసే విధానం కూడా కొంచెం వియర్డ్గా ఉంటుంది. మనం చూసుకుంటే ఆవిడ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీరు చూసుకుంటే జనరల్గా ఇన్స్టాగ్రామ్లో ఎంతో కొంతమంది ఎవరైతే ఉంటారో కొంతమంది పేరు చెప్పుకోకుండా కొంతమంది యూజర్స్ ఉంటారు. సో వాళ్ళ ఐడెంటిటీ సరిగ్గా బయట పెట్టుకొని కొంతమంది యూజర్స్ ఏంటంటే ఆ హీరోయిన్స్ వల్గర్ సీన్స్ అన్ని క్యాప్చూర్ చేసి సో అలా వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటారు. సో ఎవరైనా సరే ఆవిడ వీడియో ఏమన్నా అలా రీల్గా చేసి పోస్ట్ చేసి ఆవిడని ట్యాగ్ చేస్తే ఆవిడ మళ్ళీ ఆవిడ స్టోరీలో మెన్షన్ చేస్తున్నారు. జనరల్గా యాక్ట్రెసెస్ ఎవరు అలా పట్టించుకోరు, ఎంత పెద్ద హీరోయిన్ పెద్ద హీరోయిన్స్ అయినా చిన్న హీరోయిన్స్ అయినా సరే అలా పట్టించుకోరు. కానీ ఆవిడ మాత్రం ఆ సోషల్ మీడియాలో ఆవిడకి వస్తున్న హేట్రేట్ని అంతా సరే ఆవిడ మెన్షన్ చేస్తున్నారు, స్టోరీస్లో మెన్షన్ చేస్తున్నారు. ఎవరన్నా కొలాబ్ పెడితే ఏదైనా సరే ఆవిడ తిడతా అయినా లేదా ఆవిడ శారీ పిక్స్ అని ఇలా రకరకాలుగా పెట్టినా సరే ప్రతి దానికి ఆవిడ కొలాబ్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి ఈ మధ్యకాలంలో ఆవిడ మెంటల్ కండిషన్ సరిగ్గా లేదనిపిస్తుంది. మేబీ డ్రగ్స్ కూడా ఒక కారణం అయి ఉండొచ్చేమో, ఆవిడ హె హెవీగా డ్రగ్స్ తీసుకుంటున్నారేమో అని కూడా ఎంతోమంది అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా మూడు కారణాలు ఉండి ఉండాలి. ఒకటి ఆవిడ మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు, ఇంకొకటి డ్రగ్స్ తీసుకుని ఉండొచ్చు, ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ లాంటి ప్లాట్ఫామ్స్కి వెళ్ళడానికి ఆవిడ ఏమన్నా ఇలా ప్లాన్ చేస్తున్నారా అనేది త్రీ డౌట్స్ అయితే అందరిలో రైజ్ అయింది. ఆ మూడిట్లో ఏదైనా అయి ఉండొచ్చు. సో ఈ ఇష్యూపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.